భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. నామం శ్రీకంఠనేత్ర కుముద చంద్రికాయై నమో నమః. అద్భుతమైనటువంటి మాట ఇందులో చూపిస్తున్నారు. నేత్ర కుముద చంద్రిక. శ్రీకంఠుడు అంటే శివుడు. ఇక్కడ శ్రీ శబ్దానికి అర్థము విషము అని అర్థం. శ్రీ శబ్దానికి అనేక అర్థాలున్నా అందులో కూడా విషం. శ్రీకంఠుడు అంటే విషకంఠుడు అంటే నీలకంఠుడు. ఆ నీలకంఠుని కనులకు చల్లదనాన్నిచ్చే తల్లి. అయితే అమ్మవారు చల్లగా వెన్నెల్లా ఉన్నట్ట. శివుడి కళ్ళు కుముదము. ఈ శబ్దం అలాగే గుర్తుపెట్టుకోవాలి. కుముదం అంటే కలువ అని అర్థం. శివుడి కళ్ళు కలువల్లా అందంగా ఉన్నాయి. కలువకి వెన్నెల తగిలితే చక్కగా వికసిస్తుంది. అలాగే శివుని కళ్ళు ఎప్పుడు చక్కగా విచ్చుకుంటున్నాయి అంటే అమ్మవారు ఎదురుగా ఉంటే శివుడి కళ్ళు ఆనందంగా చల్లగా విచ్చుకుంటున్నాయట. ఎంత గొప్ప భావమో. ప్రేమగా ఇల్లాలు పలకరిస్తే ఆ ఇంటి ఆయనకు ఆనందం ఉంటుంది. అందుకు ప్రియమైన వారిని చూసినప్పుడు మన కళ్ళు ఆనందంతో విచ్చుకుంటాయి. అలాగే శివుడు తనకు ప్రియమైన అమ్మవారిని చూడగానే ఆయన కళ్ళకి చల్లగా అనిపిస్తుందట. కళ్ళు చల్లగా అంటారు ఇక్కడ. కానీ కళ్ళ మంటలు అంటే తీవ్ర భావాలు, కళ్ళకి చలువదనము అంటే శాంత సౌమ్య ప్రియ ప్రేమ భావాలు కనబడుతుంటాయి. అందుకు శివుని కళ్ళు అమ్మవారిని చూడగానే కలువల్లా విచ్చుకుంటున్నాయి. అందుకు అమ్మవారి స్వరూపం వెన్నెల్లా ఉన్నది, శివుడి కన్నులు కలువల్లా ఉన్నాయని చెప్పడంలో కవిత్వం ఉంది. ఈ కవిత్వంలో తత్వం ఉంది, ఒక అద్భుతత్వం ఉంది. ఇది మనం పరిశీలించబోతున్నాం. శివుడి యొక్క కళ్ళని చెప్పేటప్పుడు శ్రీకంఠాను శబ్దాన్ని వేశారు. అది ఇక్కడున్న ప్రత్యేకమైన అంశం. ఈ నామంలో కూడా అనేక భావాలు ముప్పిరుగును ఉన్నాయి పరిశీలిస్తే మనం. శ్రీకంఠుడు అంటే విషకంఠుడు. విషాన్ని గొంతులో పెట్టుకోవడం అంటే సామాన్యమైన అంశమా? ప్రపంచం భరించలేని విషాన్ని మొత్తం ఉండ చేసి ముద్ద చేసి ఒక నేరేడు పండంత చేసి గొంతులో పెట్టుకున్నాడు స్వామి. లోపలికి పంపితే లోపల లోకాలు దగ్ధమవుతాయని, బయట వదిలితే బయట లోకాలు దగ్ధమవుతాయని తన కంఠంలోనే నిభాయించుకున్నాడు పరమాత్మ. అయితే అంత విషం కంఠంలో పెట్టుకుంటే ఆ వేడిమికి ఏమవ్వాలి? పైగా మనం కూడా ఏదైనా ఒక చేదును కానీ తీవ్రమైన పదార్థాన్ని కానీ మింగితే ఆ ఘాటుకి కళ్ళ నుంచి మంటలు వస్తాయి, వెంటనే నీళ్ళు వస్తాయి. అయితే పరమేశ్వరుడు ఆ విషం మింగినప్పుడు అమ్మవారిని చూసేట. వెంటనే అమ్మవారు చూశారు. ఆ చూడగానే ఆయనకి ఆ ఘాటు ఆ తీవ్రత అంతా పోయిందిట. ఆవిడ పక్కనుందనే ధైర్యంతోనే విషం మింగాడేమో స్వామి. ఆ అమృతస్వరూపుడైన అమ్మ చల్లగా పక్కనుండగానే ఆయనకు విషపు వేడిమి తెలియలేదండి. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన ఉద్దేశం. అమ్మ సాంగత్యంలో ఉంటేనే స్వామి విషాన్నైనా మింగి నిభాయించుతాడు.
అమృతస్వరూపుడై మృత్యుంజయుడి లోకాన్ని రక్షిస్తాడు. అలాగే అమ్మ ప్రేరణతోనే లోకరక్షణ చేశాడు. అందుకు భగవంతుడి స్థితికారకుడు ఎప్పుడవుతాడయ్యా అంటే అమ్మవారి ప్రేరణే. ఆవిడ లోకాన్ని చల్లగా ఉంచుతుంది. అందు శివుడి కళ్ళు అగ్నినేత్రములుగా కాకుండా చల్లగా మనల్ని చూడాలంటే అమ్మవారి పక్కన ఉండాలని ఇది ఒక భావం. ఎందుకంటే శివుడు అగ్నినేత్రాన్ని తెరిచి మన్మధుడిని దహనం చేశాడు. కానీ అమ్మవారి యొక్క కృప వల్ల మన్మధుడు తిరిగి బతికాడు. అంటే అమ్మ బతికించే స్వరూపం. అందుకే శివుడి కంటి నుంచి నిప్పులు రాకుండా అవి చల్లగా కలువల్లా ఉండాలి అంటే అమ్మ పక్కన ఉండాలండి. అందుకు స్వామి అగ్నినేత్రంతో చూసి దహించడం కాదు, చల్లగా మనల్ని కరుణతో చూడాలి. ఆ చల్లదనమే కలువ అని చెప్పడంలో. అంత కలువలనగానే చల్లనివి, చంద్రలక్షణంతో ఉన్నటువంటివి. అందుకు స్వామి మూడు నేత్రములు చల్లగా ఉన్నాయట మనల్ని రక్షిస్తూ. ఎందువల్లంటే అమ్మవారి వల్ల. ఇన్ని భావములు ఇక్కడ ఉన్నాయి. అందుకే స్వామి లోకరక్షణ కోసం విషాన్ని నిగ్రహించాడు అమ్మవారి యొక్క ప్రేరణ చేతనే. అది తెలుసుకోవాల్సింది. అందుకే శివుడు మనల్ని ఎప్పుడు రక్షిస్తాడయ్యా అంటే అమ్మ పక్కనుంటే. శివారుద్రస్య భేషజీ అన్నారు ఇక్కడ. అమ్మవారు ఆ పరమేశ్వరునికి ఔషధం వంటిది. పరమేశ్వరుని స్వరూపాన్ని శాంతమయ స్వరూపంగా మలుచుతూ ఉన్నది ఆ తల్లి. అందుకు శివశక్తి ఐక్య రూపాన్ని ఎలా ధ్యానించాలో ఈ మాటలో ఇంత చూపిస్తున్నాడు. శ్రీకంఠనేత్ర కుముద చంద్రికాయే నమో నమః. ఎప్పుడైనా భగవంతుని నామాలు భావించే వాళ్ళకు అమృతం అండి, పఠించే వాళ్ళకు కాదు. పఠిస్తూ ఉంటే పఠించడమే, భావిస్తేనే పారాయణ. అందుకు పారాయణ చేసేమంటే ఊరకనే చదవడం కాదు, భావించాలి. భావిస్తే మధురానుభూతి లభిస్తుంది. ఎన్ని మంత్రతత్వాలు, ఎన్ని తాత్వికార్థాలు ఇందులో ఉన్నాయి. అది శ్రీకంఠనేత్ర కుముద చంద్రికాయే నమో నమః. గొప్ప నామం ఇది. నీలకంఠుని యొక్క నేత్రములనే కలువులకు చంద్రిక వంటిది, వెన్నెల వంటిది అమ్మా. ఇది భావన ఇందులో చూపిస్తున్నారు. ఇక్కడ ఇంకొక అద్భుతమైన భావం మనం పరిశీలించాలి. శివుడు కళ్ళని కుముద అనే శబ్దంతో పోల్చారు. కుముద అంటే నిఘంటువు పరంగా కలువ అని అర్థం, ఒప్పుకుంటాం. కానీ ఇందులో మరొక అర్థాన్ని తీయవచ్చు. కు ముద, కు అంటే భూమి అని అర్థం, ముద అంటే ఆనందము. శివుడి కనులు కుముదములు అంటే లోకానికి ఆనందం కలిగించే నేత్రములు. అది చెప్పడం ఇక్కడ. స్వామి మూడు నేత్రాలతో లోకానికి ఆనందం కలిగిస్తున్నాడు. మరి అగ్నినేత్రం కూడా లోకానికి ఆనందం కలిగిస్తోంది. అగ్ని లేకపోతే ప్రపంచానికి ఉనికి లేదు. కనుక అగ్ని ఉండాలి, సూర్యుడు, చంద్రుడు, ఇవి స్వామి యొక్క మూడు నేత్రములు. ఈ మూడు నేత్రములతోనే భూమికి అన్నీ లభిస్తున్నాయి. సూర్య చంద్ర అగ్నులతోనే భూమి అన్నీ పొందుతోంది, భూమిలో ఉన్న మనము అన్నీ పొందుతున్నాం. అందుకే స్వామి యొక్క ఆ నేత్రములు సూర్య చంద్ర అగ్నిమయములై లోకానికి ఆనందం కలిగిస్తున్నాయి. కానీ కుముద అవి చల్లబడుతున్నాయి అంటే శాంతంగా ఉన్న ఎప్పుడయ్యా అంటే అమ్మవారి వల్ల. అది చూపిస్తున్నారు. అదే శ్రీకంఠనేత్ర కుముద చంద్రికాయే నమో నమః అంటే ఇంత విశేషం ఉన్నది. పైగా శ్రీకంఠ అనే శబ్దాన్ని శ్రీచక్ర వర్ణన చేసేటప్పుడు శంకర భగవత్పాదులు వారు వాడారు. చతుర్భి శ్రీకంఠై శివయువతిభి పంచభిరపి. అలాగే నేత్రములు అంటే విచ్చుకొనుట అని అర్థం, కళ్ళు విచ్చుకోవడం అని చూపిస్తాం. ఈ కళ్ళు విచ్చుకోవడాన్ని ఈక్షత్యాత్మికా శక్తి అంటారు. కళ్ళు మూసుకున్నవాడు అంటే లయకారకుడు, కళ్ళు తెరిచేడు అంటే సృష్టి స్థితికారకుడు. పరమాత్మ జగత్తు చేయాలని కళ్ళు తెరిచేట, కళ్ళు తెరిస్తేనే ప్రపంచం.
ఈ కళ్ళు తెరవడం, కళ్ళు మూయడం, ఇవే స్పందన శక్తి అంటే. ఇదే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి లలితా సహస్రనామం చెప్తున్నది. కనురెప్పలు తెరచి మూసుకొనుట ఇది. అందుకు పరమేశ్వరుడు ఆ కళ్ళు తెరవడమే ఈక్షత్యాత్మికా శక్తి. ఇదే శ్రీచక్రంలో కనబడుతోందిట. ఆ బిందు రూపమైనటువంటి శివశక్తి విచ్చుకుని శ్రీచక్రంగా విస్తరించింది. అది కుముద అన్నారు ఇక్కడ. భూమికి ఆనందం కలిగించుతూ ఆ విశ్వవ్యాపకమైన శివశక్తి యొక్క వికసన శక్తి శ్రీచక్రము. ఆ వికసించినటువంటి ఆ చక్రమే శ్రీకంఠ. కంఠము అంటే కలిగిన అని అర్థం. శ్రీకంఠ అన్నప్పుడు శ్రీచక్రాన్నే తెలియజేస్తున్నది. ఆ శ్రీచక్రం పరమేశ్వరుని యొక్క ఈక్షత్యాత్మికా శక్తి కనుక నేత్రకుముద అన్నారు ఇక్కడ. ఆ శ్రీచక్రం ద్వారా వెలువడుతున్న శివశక్తి కాంతియే శ్రీకంఠ నేత్రకుముద చంద్రికాయే నమో నమః అని చెప్పబడుతున్నది. శ్రీచక్ర స్వరూప భావన కూడా ఇందులో గ్రహించవచ్చు. ఇలా కామకోటి మహాపద్మ పీఠస్థాయే నమో నమః వాక్యం ఒకటి, శ్రీకంఠ నేత్రకుముద చంద్రికాయే నమో నమః నామం ఒకటి. ఈ రెండు చాలా దివ్యమైన నామములు చూపిస్తున్నారు. ఇలా అమ్మవారి యొక్క స్వరూపము ఆ కామకోటి మహాపద్మ పీఠంలో ప్రకాశిస్తున్నది. శివుని కనులకు చలువ కలిగిస్తూ ప్రీతిపాత్రమై ప్రకాశిస్తున్న శివశక్తి రూపిణి. ఇలా అమ్మ
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.